Hi friends, welcome back to our channel Pakka Telugu Vantalu. ఈరోజు మనము ఈ వీడియోలో shakkarpara ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ఈ shakkarpara పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. స్నాక్స్గా అయినా లంచ్ బాక్స్లో మనం స్నాక్ ఐటమ్గా పెట్టేయచ్చు. ఈజీగా ఎట్లా చేసుకోవాలో చూద్దాం. గుల్ల గుల్లగా బాగుంటుందండి. నేను ఫస్ట్ మిక్సింగ్ బౌల్ తీసుకొని రెండు కప్పులు మైదా పిండి తీసుకున్నానండి. మైదా పిండి అయితే క్రంచీగా బాగా వస్తున్నాయి. ఒక కప్పు పౌడర్డ్ షుగర్ తీసుకున్నాను. పావు కప్పు నెయ్యి తీసుకొని అలా కా కాసింది పోసానండి. నేను హీట్ చేసి పోసాను. చిటికెడంత ఉప్పు వేసుకొని అలా కలిపేసుకుందాము. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకుంటూ ఉందాము. చూడండి, అలా చపాతీ పిండి ముద్దలా కలుపుకోవాలి. కొంచెం పిండి గట్టిగానే కలుపుకోవాలి. లూజ్గా కలుపుకుంటే ఆయిల్ ఎక్కువ పీల్చేస్తుంది. నీళ్ళతో కానీ పాలతో అయినా కలుపుకోవచ్చు. దీంట్లో మెయిన్ ఏంటంటే చపాతీ పిండి ముద్ద కన్నా కొంచెం గట్టిగానే కలుపుకోవాలి. కొంచెం లూజ్ అయితే మాత్రం అది ఆయిల్ ఎక్కువ పీల్చేస్తుందండి. రెండు రెండు ఈక్వల్ పార్ట్స్ కానీ మూడు ఈక్వల్ పార్ట్స్ కానీ చేసుకొని అలా రుద్దుకోవాలి. ఒకవేళ మీకు పిండి జరగకపోతే ఫ్లోర్ని వేసుకుంటూ అలా చపాతీ పిండిలాగా చపాతీ ఇలా ఒత్తుకొని కొంచెం తిక్కుగానే ఒత్తుకోవాలండి. చుట్టూ ఉండే ఎక్స్ట్రాస్ అన్నీ నైఫ్తో కానీ పిజ్జా కట్టర్తో కానీ కట్ చేసుకోవాలి. అర ఇంచు మందంతో మనము చేసుకొని అన్నీ ఒకే సైజు వచ్చేలాగా స్క్వేర్ బిళ్ళలాగా కోసుకోవాలి. మిగిలిన పిండి అంతా కూడా మనము అలానే కట్ చేసి పెట్టుకోవాలి. అన్నీ సమానంగా స్క్వేర్ బ్లాక్స్ వచ్చేలాగా అన్నీ సమానంగా కట్ చేసుకొని అన్నీ ఒకసారి కట్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అన్నీ కట్ చేసుకున్నాక అడుగు మందంగా ఉన్న బాణలీ పెట్టుకొని ఆయిల్ హీట్ అయ్యాక లో ఫ్లేమ్లో పెట్టి అవి ఫ్రై చేసుకోవాలి. ఇవి మనము టెన్ టు ఫిఫ్టీన్ డేస్ వరకు స్టోర్ చేసుకోవచ్చండి. ఎక్కడికైనా ట్రిప్స్కి వెళ్ళినప్పుడు, బయటకు వెళ్ళినప్పుడు స్నాక్ లాగా పిల్లలకి మనము ఇవి తీసుకువెళ్ళచ్చు, బాగుంటాయండి. అలా మొత్తం మనం పిండి అంతా అలా ఈక్వల్గా అలా క్యూబ్స్లా కట్ చేసుకున్న తర్వాత మొత్తం ఒక ప్లేట్కి తీసేసుకుందాము. అన్నీ తీసేసుకున్నాక ఆయిల్ హీట్ చేసుకొని లో ఫ్లేమ్లోనే మనం అవన్నీ ఆయిల్లో వేసుకోవాలండి. చూడండి, అలా లో ఫ్లేమ్లో వేసుకున్నాక ఫ కొద్ది కొద్దిగా వేసుకోవాలి. ఎక్కువ వేసుకుంటే హీట్ సరిపోదండి అన్నిటికీ ఆయిల్లో ఫ్రై అవ్వడానికి. కొద్ది కొద్దిగా వేసుకొని మనం ఫ్రై చేసుకోవాలి. అలా ఆయిల్లో లో ఫ్లేమ్లో ఫ్రై అయ్యాక అవి ఆయిల్ పైకి వచ్చినాక అప్పుడు మనం మీడియంలో పెట్టుకొని వాటిని ఫ్రై చేసుకుంటే బాగా క్రంచీగా బాగా వస్తాయండి.
అలాగన్నీ ఫ్రై చేసుకున్నాక ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఫస్ట్ మనము ఫ్రై చేసుకున్న ప్లేట్లో తీసుకున్నాక చూస్తే అవి సాఫ్ట్గానే ఉంటాయండి. ఒక టెన్ మినిట్స్ తర్వాత కూల్ అయినాక చూస్తే అవి బాగా క్రంచీగా క్రిస్పీ క్రిస్పీగా బాగా వస్తాయండి. నేను చెప్పినట్టు చేసి ఒకసారి ట్రై చేసి చూడండి, బాగుంటాయండి. మీకు గనక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరిన్ని నా వీడియోస్ కోసం కింద డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తానండి, అన్నీ చూడండి. Thank you for watching.